హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? పిల్లలు పెళ్లి చేసే ముందు మీకు ఈ 4 విషయాలు తెలిసి ఉండాలి. పిల్లలు పెళ్లి చేయాలనుకున్నప్పుడు పెళ్లి తరువాత వారికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ముందే మన చేతిలో ఉన్న 4 ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్త వహించాలి. మొట్టమొదటి జాగ్రత్త, మేనరికం వివాహాలకు చేయకపోవడమే మంచిది. మేము కూడా ఒక 10 సంవత్సరాల క్రితం ఈ విషయాన్ని అంగీకరించలేదు. ఎందుకంటే మేనరికం వివాహాలు చేసుకున్న ఎంతోమందికి పిల్లలు బాగానే ఉన్నారు కదా, అసలు మిగతా జంతువులకు వర్తించని మేనరికం మనుషులకు ఎలా వర్తిస్తుందని అనుకునేవాళ్ళం. ఇలా చేసుకున్న వారి పిల్లలు చాలామంది బాగానే ఉన్నారు. కానీ కొంతమందికి పుట్టిన పిల్లలు అంగవైకల్యంతో పుట్టారు. అలాగే కొంతమంది పిల్లలు పెరుగుతున్న క్రమంలో వారిలో అనారోగ్య సమస్యలు బయటపడుతున్నాయి. మేనరికం వివాహం కాకపోయినా కొంతమంది పిల్లలు వాళ్ళ లోపాలతో పుట్టే అవకాశం ఉంది. కానీ మేనరికం వివాహాలలో ఇలాంటి అవకాశం కొంచెం ఎక్కువగా ఉంది. పిల్లలు ఒకవేళ అంగవైకల్యంతో పుడితే ఆ బాధని కన్న తల్లిదండ్రులు జీవితాంతం భరించాల్సి వస్తుంది. మా అభిప్రాయం ప్రకారం ఒక దానితో సమస్య వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవాలి? రెండో జాగ్రత్త, అది ఏమిటంటే 25 సంవత్సరాల వరకు పిల్లలకు పెళ్లి చేయకపోవడం మంచిది. ఎందుకంటే వారి స్టడీస్ కంప్లీట్ చేసి తర్వాత వారు ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడకుండా ఉండడానికి ప్రస్తుతం కావలసిన కనీస వయసు ఇది. చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేయకూడదు. వారు చేసుకుంటున్నా చేయకూడదు. పెళ్లి తర్వాత వారు చదువుకోవాలనుకున్నా లేదా ఏదైనా సాధించాలనుకున్నా చాలా కష్టం అవుతుంది. చిన్నతనంలోనే మీరు వారు పెళ్లి చేస్తే ఆ బాధను వారు చనిపోయేదాకా మర్చిపోలేరు. ఇంకా కావలసి వస్తే 1-2 సంవత్సరాలు ఎక్కువైనా ప్రస్తుతం ఏమీ ఇబ్బంది లేదు. మొదట వారు ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికే శక్తి ఉండాలి. ఈ విషయంలో తల్లిదండ్రులు 1కి 2 సార్లు ఆలోచించాలి. మీ పిల్లల అభిప్రాయాన్ని కనుక్కొని నిర్ణయం తీసుకోవాలి. ఇక మూడో జాగ్రత్త ఏమిటంటే పిల్లలు ప్రేమ వివాహాలు విశేషాలు వారు ఎవరికైనా ఇష్టపడి పెళ్లి చేసుకుంటే అని చెబితే మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీకు ఆ సంబంధం ఇష్టం లేదా ఆ మనిషి నచ్చినట్లయితే ఆ పిల్లలకు ఆ పెళ్లి వల్ల కలిగిన కష్ట నష్టాలు మరియు భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులు గురించి క్లియర్గా ప్రాక్టికల్గా తెలియజెప్పే ప్రయత్నం చేయండి. అయినా కూడా వారు వినకపోతే కొంత టైం ఇవ్వండి. చివరికి మీరు ఏం చెప్పినా వారు వినేటట్లయితే అనవసరంగా వారి జీవితాల్లో మీరు విలన్లగా మారకండి. వారి నిర్ణయానికి వారే బాధ్యత వహించాలని గుర్తు చేయండి. ఒకవేళ మీరు బలవంతంగా వారి పెళ్లి మీకు నచ్చిన వారితో చేస్తే ఎలాంటి చిన్న ఇబ్బందినైనా వారు ఓర్చుకోలేరు. అలాగే మీ ఏం జరిగినా జీవితాంతం మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం ఉంది. ఇక నాలుగో జాగ్రత్త ఏమిటంటే సంబంధాల విషయాల్లో మనకు ఆ కుటుంబం ముందుగానే తెలిసే ఉంటే వారి గురించి మనకు కొంత అవగాహన ఉంటుంది. కానీ ఆ కుటుంబం మనకు కొత్త వారైతే తొందరపడకుండా అన్ని విషయాలు తెలుసుకొని నిర్ణయం తీసుకోవాలి. ఆ కుటుంబం ఆచార వ్యవహారాలు, సమాజంతో కలిసి ఉండే విధానం, ఆర్థిక పరిస్థితి, అనారోగ్యం సమస్యలు, అబ్బాయిలకు అమ్మాయిలకు అసలు పెళ్ళి అంటే ఇష్టం ఉందా లేదా, ఇలాంటి విషయాలు తెలుసుకున్నాకే సంబంధాన్ని ఓకే చేయాలి. ఎందుకంటే కొందరు చాలా బాగా నటిస్తారు, అబద్ధాలు కూడా చెబుతారు. అలాగే ఎంతోమంది చాలా మంచివారు కూడా ఉన్నారు. ఇవన్నీ వింటుంటే అలాగే ప్రస్తుతం సమాజంలో జరిగే వాటిని చూస్తుంటే పెళ్లి కాని పిల్లలకు పెళ్లి అంటేనే భయం వేస్తుంది. కానీ ఇంకా మన సమాజంలో హస్బెండ్ మెటీరియల్ మరియు వైఫ్ మెటీరియల్ లాంటి మంచి అబ్బాయిలు మరియు అమ్మాయిలు కూడా ఇంకా ఉన్నారు. కానీ అందరూ అలా లేరు. అలాగే తల్లిదండ్రులు చేసే ఈ మూడు పనులే పిల్లలు చెడిపోవడానికి కారణం అవుతున్నాయి. తల్లిదండ్రులు ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా వారికే తెలియకుండా చేసే మూడు పనులు మన వలన పిల్లలు చెడిపోయే అవకాశం ఉంది. మొదటిది పిల్లలను అతి గారాబం చేయడం, వారు ఏమి అడిగినా కొనివ్వడం, వారు ఏమి చేసినా ఏమి అనకపోవడం లాంటివి వారికి అలవాటు చేస్తే స్లోగా వారు చాలా మొండిగా మారే అవకాశం ఉంది. అలా అని పిల్లలకు తిట్టడం, కొట్టడం మాత్రం చేయకండి. చిన్నప్పటి నుండే మంచి ప్రవర్తన ఉండేలా తయారు చేయాలి. పేద మరియు మధ్యతరగతి ప్రజలకు పిల్లలు అనేది మంచి ఆస్తి లాంటి వారు. వారిని మీరు మంచిగా పెంచి జీవితంలో సెటిల్ చేస్తే వారి భవిష్యత్తులో బాగుంటుంది. మరి మీ పరిస్థితులు కూడా మారుతాయి. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరిని సమానంగా చూడాలి. మీరు ఏ మాత్రం తేడా చూపించినా వారికి అర్థమవుతుంది. కొందరు నేను చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను అని ఇప్పుడు నా పిల్లలు వారు ఏమి అడిగినా నేను ఇస్తానని పిల్లల్ని చెడగొట్టవద్దు. మీరు పిల్లలకు ఇవ్వాలనుకుంటే మంచి చదువు, ఆరోగ్యకరమైన ఆహారం, వారు మీకంటే ఉన్నత స్థాయిలో స్థిరపడడానికి కావలసినవి సమకూర్చండి. పిల్లల్ని గారాబం చేయకుండా ప్రేమతో మంచి క్రమశిక్షణతో పెంచండి. వారు విననప్పుడు మన ప్రదర్శించే కోపం కేవలం పాము బుస కొట్టినట్టుగానే ఉండాలి. అంతేగాని వారిని చిత్రహింసలకు గురి చేయకూడదు. ఇక రెండవది ఏమిటంటే తల్లిదండ్రులు పిల్లలకు ముందే గొడవలు పడటం. ఇది మాత్రం తల్లిదండ్రుల కన్నా పిల్లలకి ఇచ్చే అన్ని బాధల కంటే అతి పెద్దది. భార్యాభర్తలకి ఎప్పుడో ఒకసారి గొడవ జరగడం సహజం. అయినా కానీ పిల్లలు ఉన్న సందర్భాల్లో గొడవ పెద్దది కాకుండా మరియు ఎక్కువసేపు జరగకుండా చూసుకోవాలి. భార్యాభర్తలు ముందుగానే పిల్లలు ముందు గొడవ పడొద్దనే రూల్ పెట్టుకొని దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. కొన్ని కుటుంబాలలో మాత్రం రోజు గొడవలు జరుగుతుంటాయి. ఇలాంటి వాతావరణంలో పెరిగే పిల్లలు మానసికంగా చాలా ఇబ్బందికి గురవుతుంటారు. అలాగే చదువు మీద కూడా ఫోకస్ చేయలేదు. ఇలాంటి వాతావరణం ఇంట్లో ఉన్నట్లయితే తండ్రి వల్ల గొడవ జరుగుతుంటే తల్లి లేదా తల్లి వల్ల గొడవ జరుగుతుంటే తండ్రి పిల్లలకు ప్రేమగా మీరు భయపడవద్దు, బాధపడవద్దు, మీరు పెద్దయ్యాక మీకు మంచి జీవితం ఉంటుందని ధైర్యం చెప్పాలి.
మీ గొడవలు చాలా ఇలా రోజు జరిగే అవకాశం ఉంటే పిల్లలకు హాస్టల్ గురించి చెప్పేవారు ఉంటానంటేనే కనీసం హాస్టల్లో వేసే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులు గొడవ పడుతుండటం వారు రోజు గమనిస్తున్నట్లయితే వారు కూడా మిమ్మల్ని అనుకరించే అవకాశం ఉంది. మీరు ఎంత పేదవారైనా కావచ్చు, కానీ మీరిద్దరూ మంచిగా ఉంటూ పిల్లల్ని ప్రేమగా చూసుకుంటే మాత్రం మీ పిల్లలకు చాలా గొప్ప తల్లిదండ్రులు దొరకారని అర్థం. ఇక మూడవ కారణం ఏమిటంటే పిల్లలకు చిన్నప్పటి నుండి తల్లిదండ్రులకు జ్ఞానబోధన చేయకపోవడం. పిల్లల్ని అసలు పట్టించుకోకుండా ఉండకూడదు. వారే తెలుసుకుంటారు, నేర్చుకుంటారని వదిలేయవద్దు. పిల్లలకు చిన్నప్పటి నుండి 21 సంవత్సరాల వయసు వరకు తల్లిదండ్రుల గైడెన్స్ చాలా అవసరం. పిల్లలకు చిన్నప్పటి నుండే డబ్బు యొక్క విలువ, పొదుపు యొక్క విలువ, ఎందుకు అబద్ధాలు చెప్పకూడదు, ఎందుకు మోసాలు చేయకూడదు, ఎందుకు చెడు అలవాట్లు మంచివి కావు, ఎందుకు మంచి ప్రవర్తన ఉండాలి అనే విషయాలు సమయం దొరికినప్పుడల్లా మీ పిల్లలకు చెప్పాలి. మీరు ఈ మధ్యలో చూస్తే ఎంతోమంది పిల్లలు చిన్న వయసులోనే సక్సెస్ అవుతున్నారు. అది వారి గొప్పతనం కంటే వెనుక ఉన్న వారి తల్లిదండ్రుల గొప్పతనం. మరి ముఖ్యంగా తండ్రి పాత్ర చాలా పెద్దదిగా ఉంటుంది. పిల్లలు చదువులో మీరు అనుకున్నంత రాకపోయినా లేదా మీరు అనుకుంటున్నవన్నీ సాధించలేకపోయినా పిల్లల్ని నిందించకండి. ప్రస్తుతం సమాజంలో ఎన్నో రకాల పనులు ఉన్నాయి. కొన్నింటికి చదువు కూడా అవసరం లేదు. కానీ కష్టపడే తత్వం మరియు మంచి ప్రవర్తన మాత్రం అన్ని పనులకు అవసరం. ఇవి మన చిన్నప్పటి నుండే మన పిల్లలకి నేర్పించాలి. ఎందుకంటే పెద్దయ్యాక వారు మారడం కొంచెం కష్టం అవుతుంది. పెళ్ళి అనేది ఒక వేడుక కాదు. అది ఇద్దరి జీవితాలే కాదు, రెండు కుటుంబాల మధ్య జీవనం బంధం. దాన్ని ప్రేమగా, జాగ్రత్తగా, బాధ్యతతో ముందుకు తీసుకెళ్ళాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ధన్యవాదములు.